అందరికీ నమస్తే. చూడొచ్చు, ఇంతకుముందు మనం తెల్లాపూర్ వీడియో పెట్టినాం, కట్టమైసమ్మ టెంపుల్ గురించి, అక్కడ ఏరియా చెరువు అవన్నీ పెట్టినాం. ఇది వచ్చేళ్ళకి కొల్లూరు ఏరియా కింద వస్తుంది. కొల్లూరుకి తెల్లాపూర్కి మధ్యలో ఉన్నవి. My home group construction అని ఉండే చూసారా, చాలా ఎక్కువ ఉన్నాయి అపార్ట్మెంట్స్ అయితే. మొత్తం మై హోమే ఉన్నాయి ముందు ఈ ఏరియాలో అయితే. ఇక్కడ ఈ రోడ్డు వరకు, ఇంకా లోపల పోయిన తర్వాత అటు వేరే ఉన్నాయి. ఇక్కడే my home villa కూడా ఉన్నాయి రైట్ సైడు. ఏరియాలో ముందు పోతే కొల్లూరు కొల్లూరు విలేజ్ అయితే వస్తుంది. మీరు చూడొచ్చు, మొత్తం ముందంతా కన్స్ట్రక్షన్లు అన్నీ కొత్తగా కడుతున్నాయి, కొత్తగా కట్టినాయి అపార్ట్మెంట్స్. ఈ రోడ్డు మీద నీళ్ళైతే కొడుతున్నారు చూసారా, వాటర్ ట్యాంక్తో. ఇదే విధంగా మా ఊర్లో కూడా బొగ్గు లారీలు పోతుంటే వెనకాల ట్యాంకర్తో నీళ్ళు అయితే కొడుతుంటారు రోడ్డు మీద. తారు రోడ్డు అది వేడై జరుగుతుంటుంది. ఈ విధంగా అలా స్ట్రైట్కి వెళ్తే రైట్ సైడ్లో కొల్లూరు విలేజ్. ఈ అపార్ట్మెంట్ రౌండ్ తిరిగి చూసినా ఇక్కడ అయితే ఇటు ఇక్కడ వరకు ఏమన్నా ఇటు సైడ్ రైట్ సైడ్ చూద్దామని చూస్తే రైట్ సైడ్ ఏమైనా కనపడలేదు. ఇక్కడ కూడా ఇక్కడ లోపలికి వచ్చిన ఇది కొల్లూరు విలేజ్ లోపల ఇవ్వండి అపార్ట్మెంట్ అయితే అన్నీ చూడవచ్చు. దీని మీద ఎంత రేటు ఏంటని తెలుసుకోవాలనుకుంటుంటే నెంబర్లు అయితే పెట్టాం, మీరు చూడవచ్చు. నెంబర్తో కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి మీరు అడగవచ్చు ఎవరికైనా కావాలనుకుంటే. ఇది విలేజ్ అన్నట్టు లోపలికి వెళ్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక ఐదారు కిలోమీటర్లు లోపలికి వెళ్ళినట్టు ఏమైనా ఉంటే ఏమని చెప్పి చూద్దామని. అక్కడైతే ఏమీ లేవు, మామూలుగా తక్కువనే కడుతున్నారు లోపల అయితే. ఇదంతా విలేజ్ రోడ్ అన్నట్టు. ఇవ్వండి అక్కడ బిల్డింగ్లు ఏవో కనపడుతున్నాయని చెప్పి అపార్ట్మెంట్స్ అయ్యండి అని చూద్దామని చెప్పి వెళ్ళా. అక్కడ ఏమీ లేవు, తక్కువ కడుతున్నారు. ఇదిగోండి ఇవి, ఇది ఒకటి. దీని తర్వాత ఇది ఈ అపార్ట్మెంట్ అయితే రన్నింగ్లో ఉన్నవి. ఇవంతా సేల్ అయిపోయినాయి, ఇక్కడ ఉంటున్నారు. ఇది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరెన్నో వీడియోల కోసం బూస్టింగ్ ఉంటుంది. అలానే సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.